మీరు ఎందుకంటే తెలంగాణ భవిష్యత్తు. ఈ 229 మంది 10x10 జిల్లా పరిషత్ హై స్కూల్లో చదివి 10x10 సాధించడం అంటే అది నిజంగా సాధించడం అంటే అది. ఎందుకంటే గురుకులాలలో చదివి రెసిడెన్షియల్గా మటన్, చికెన్, గుడ్లు అన్ని వసతులు ఇచ్చి ఓన్లీ స్టడీ అవర్స్, ఏం వేరే పని చెప్పకుండా గురుకులాల నుండి సాధించడము, ప్రైవేట్ స్కూల్లో సాధించడము, గురుకులాల్లో సాధించడం వేరు. జిల్లా పరిషత్ స్కూల్లో చదువుకుంటూ అమ్మ నాయనకు సాయం చేస్తూ, అమ్మాయిలు ఉల్లిగడ్డలు కోస్తూ, నీళ్లు కండ్లల్లో నీళ్లు కారుస్తూ, నాన్న దెంబడి బావి దగ్గరికి వెళ్ళి కష్టం చేస్తూ, నాన్న కష్టంలో అమ్మ కష్టంలో పాలు పంచుకొని సాధించిన 10x10 వాళ్ళే రియల్ హీరోస్. అందుకోసమే మిగతా వాళ్ళని ఎవరిని పిలవలే, మిమ్మల్నే పిలిచినాం. తెలుసు, జిల్లా పరిషత్లో చదివినప్పుడు పొద్దున అందరు బడికి పోతుంటే నేను బావి కాడికి పోతుంటే, పాలు తీసుకొని వస్తుంటే, పాలు తీసుకొని రావాలి, కిరాయి సైకిల్, ఆ కిరాయి సైకిల్ ఆ రెంటోనికి గంట లోపల పాలు పిండాలి, తీసుకోవాలి. రెంట్ సైకిల్ 15 పైసలు ఉండే గంటకి, రెంట్ సైకిల్ ఇవ్వాలి, ఇచ్చి అటు నుంచి మళ్ళీ స్కూల్కి పోవాలి. సాయంత్రం పూట పిల్లలందరూ ఆడుకుంటుండిరి, నేను మాత్రం పొద్దు దిక్కు చూస్తుంటి, ఎందుకంటే పాలు పిండాలి బావి కాడికి పోయి. నా బర్రెకు గడియారం లేకుండే, అది పొద్దు చూసి పాలు ఇస్తుండే. కాబట్టి మిగతా వాళ్ళందరూ ఆడుతుంటే నేను పొద్దు దిక్కు చూసి నేను బావి దగ్గరికి పోతా ఉంటే. ఈ అష్ట కష్టాలన్నింటినీ మళ్ళా ఇంట్లో లొల్లి ఉంటుంది, చెల్లె తెలుసుగానే అమ్మ నాయన లొల్లి ఎట్లుంటుంది. మనమేమో 10x10 అంటుంటాము, అమ్మ నాయన 100x100 లెవెల్లో కొట్లాడుతుంటారు. తిట్లు, అబ్బా బూతులు తిట్టుకుంటారు కదా, అబ్బా మస్తు ఉంటుంది. అవన్నీ ఇటు పక్క చెవుని పెట్టి ఆపాల్సినప్పుడు ఆపి, వినాల్సినప్పుడు ఇన్ని, ఇన్నప్పుడల్లా ఇట్లా వీళ్ళు చదువుకోలే కాబట్టి నేను చదువుకొని ఏమో సాధించాలేమో అమ్మ నాయన నాయన కసి ఇట్లా ఉంటుంది కదా. అది జిల్లా పరిషత్ స్కూల్ అని అంటే అది ఆ కసి. అందుకోసమే మిమ్మల్ని ఇక్కడ ఒక్కరోజు పిలుస్తారు, ఊరికే షాల్ వేసి పంపిస్తారు. మిమ్మల్ని 3 రోజులు ఎందుకు పిలిచినా అంటే ఆ రెస్పెక్ట్ మీకు ఇవ్వాలని. ఎందుకంటే మీకోసం మీరు బతకడం కాదు, మీరు పెద్దగా అయిన తర్వాత మీరు సమాజం కోసం మీరు బతకాలన్న ఒక్క ఆలోచన మీ మైండ్లలో ఇవ్వడం కోసమే రవీందర్ గారి తపన ఇది. కాబట్టి సర్కారు బడి పిల్లలు సత్తాగల పిడుగులు, పిల్లలు కాదు పిడుగులు. అలాంటి పిడుగులకి ఈరోజు ముఖ్యమంత్రి గారి అదృష్టం మిమ్మల్ని కలవడం, మీరు ఆయనను కలవడం కాదు, ఆయన మిమ్మల్ని కలవడం మీ అదృష్టం, వాళ్ళ అదృష్టం అనుకోవాలి. ఎందుకంటే తెలంగాణ రిప్రజెంటేషన్ మీరందరూ కూడా తెలంగాణలో ఉన్న 5 కోట్ల మంది ప్రజలకి మీరు రిప్రజెంటేషన్. భవిష్యత్తు ఎట్లున్నా ఇందులోనే ఇండస్ట్రియలిస్ట్ ఉన్నారు, ఇందులోనే రాజకీయ నాయకులు ఉన్నారు, ఇందులోనే సినిమా యాక్టర్లు ఉన్నారు, అన్ని రకాల ఆ టాలెంట్ అంతా కూడా ఇక్కడ ఉంది. కాబట్టి ఈ టాలెంట్కి మనం ఒక దిశానిర్దేశం ప్రాపర్గా ఇచ్చినట్లయితే వ్యక్తిగత స్వార్థం కోసం కాకుండా సమాజం కోసం దీవిస్తారనే ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ ఇక్కడ పిలిచినాం. మనం ఒక్కసారి పిడికిలు బిగించి ఆ రోజు దేశానికి స్వాతంత్రం రావడం కోసం, బ్రిటిష్ వారిని దేశం నుంచి తరిమి తరిమి కొట్టడం కోసం వందే మాతరం నినాదం అన్నాం. ఇప్పుడు మళ్ళీ పిల్లలకు స్వాతంత్రం కోసం, బంగారు తెలంగాణ కోసం మనం అందరం కూడా పిడికిలు బిగించి ఒకసారి నేను మాతరం మాతరం అంటే అందరూ ఒక్కసారి హాల్ దద్దరిల్లాలా, ఓకేనా? అందరు పిడికిలు బిగించి మాతరం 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 మీతరం మాతరం నవతరం మాతరం యువతరం మాతరం మాతరం.